సజ్జాపూర్ మండలం కోయిర్ సంగారెడ్డి నుంచి వచ్చిండు. ఆయన రెడ్డికి ఓటేయలేదని బీసీ ఆయన ఇల్లు కూల్చిండా. రెడ్డి గారు sarpanch అయ్యి పిలుపు ఓటేయలేదని. బీసీలారా నేను అడుగుతా ఉన్నా, వీళ్ళు మీకు ఓట్లేస్తారా రెడ్లు? ఇప్పుడు అడ్వకేట్ల ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి కదా, బార్ కౌన్సిల్ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి కదా, ఈ రెడ్డి అడ్వకేట్లు బీసీ అడ్వకేట్లకు ఓటేస్తారా? కుతికే తెగి పడ్డారు మొత్తం రెడ్లకు టిక్కులు పెట్టుకుంటూ పోతారు వాళ్ళు. రెడ్ల ముంగట ఒకటి నెంబర్లు వేసుకుంటూ పోతారు. మరి బీసీ అడ్వకేట్లు ఏం చేయాలి? ఇకదా ఎవరిదా ఇల్లు? ఆయనదా? అరా దా రెడ్డి ఆయన కోటేయలేదని ఈయన ఇల్లు గులగొట్టిండట sarpanch ఎన్నికలలో.
ఇద్దరు తండ్రి కొడుకులు.
ఏం జరిగింది పెద్ద ఆయన మైకి?
ఏ ఊరు మీది? ఇక్కడ ఎక్కడ నుంచి వచ్చారు?
మాది సజ్జాపురం. నా పేరు రాములు, బ్యాగర్ రాములు, కోయిర్ మండలు, సంగారెడ్డి జిల్లా.
సజ్జాపురం గ్రామం.
ఆడికి 50 సంవత్సరాల నుంచి ఆ తలంలో పట్టున్నాం మేము. అప్పుడు పశువులు కాసుకుంటా, పశువుల మేత పెట్టుకుంటా ఉన్నాము. ఇక ఉండి ఇంత పశువులకు ఇంత రేకులు వేసుకొని ఉన్నాం. అయితే దాన్ని ఇంత ఓ రూమ్ లాగా కట్టుకొని అక్కడ పశువులు కాసుకొని ఉందామని పెట్టుకున్నాం. అయితే దాన్ని పెట్టుకుంటుంటే వచ్చి ప్రమాణ స్వీకారం చేసి
ఎవరు ప్రమాణ స్వీకారం చేసింది? ఎవరు?
sarpanch కొడుకు ప్రసాద్ రెడ్డి,
ప్రసాద్ రెడ్డి.
sarpanch కొడుకు ప్రమాణ స్వీకారం చేసి వచ్చి చక్కగా వచ్చి జేసీబీ ఆన్నే పెట్టి జేసీబీతో గులగొట్టేసారు మొత్తం.
మొత్తం
మొత్తం కూడా.
మేము కాళ్ళ మీద పడితే కూడా మాకు ఇక్కడ దొబ్బి, మా అమ్మను దొబ్బి, అందరిని దొబ్బేసి ఇది చేసి మాకు ఇట్లా అడ్డం ఇది చేస్తే కూడా
వీళ్ళకి పహానీలో ఉన్నది, తర్వాత పట్టా పాస్ పుస్తకం ఉంది,
పట్టా పాస్ పుస్తకం ఉంది, పానీలో ఉన్నది,
4 గుంటలు కూడా ఉంది.
డాక్యుమెంట్లు ఉన్నాయి క్లియర్.
ఇక డాక్యుమెంట్లు కూడా ఉన్నాయి. ఓటేయలేదా నేను?
ఓటే లేదా, ఓట ఖర్చుతోటి.
సీరియల్ నెంబర్ 7
ఏమైంది? ఓటు గురించి అడిగిండా నిన్ను?
మాకు ఒకసారి వచ్చినారు సార్, ఒకసారి
మామూలుగా అందరు సరితేనే అడిగండి సార్.
ఇక సరే అని చెప్పి
సరే పటేలా అని అన్నాం. సరే వచ్చినందుకు సరే పటేలా అని గమ్మనున్నాం సార్. వీళ్ళు ఏం చేశారంటే ప్రీ ప్లాన్డ్గానే మనకు మా ఎప్పటి నుంచి ఉంది, 56 రోజులు తాతల నుంచి ఉంది, ఉన్న జాగాల కట్టుకుని ఏదో కుదిరి
ఇది sarpanch ఎలక్షన్ల పంచాయతీనా?
అవును సార్, ఖచ్చితంగా.
sarpanch
మొన్న
ఎలక్షన్లదే.
ఎలక్షన్.
ఎలక్షన్ అయిన రోజు గెలవంగానే రెడ్డి గారు గెలవంగానే కథం,
గెలిచి ప్రమాణ స్వీకారం చేసే రోజే రెడ్డి గారు పోగానే మనోంది షెడ్డు గిడ్డంతా ఊడబీకి బయటేసిండట. ఇగో ఇది.
ఇల్లు కొరగొట్టేసి.
ఇక బీసీలారా, ఎస్సీలారా, ఎస్టీలారా, మైనార్టీ సోదరులారా, వాళ్ళ చేతిలో అధికారం ఉంటే జేసీబీ ఉంది. అదే మన బీసీల చేతిలో ఉంటే వీళ్ళ ఫామ్ హౌజులన్నీ గులగొట్టమా? వీళ్ళ ఫామ్ హౌజులు, వీళ్ళ రాజ్యాన్ని గులగొట్టమా?
ఇప్పుడు బార్ అసోసియేషన్ ఎన్నికల్లో పోటీ చేస్తున్నటువంటి మిత్రులారా, అడ్వకేట్స్ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి కదా, గీన ఓటేసేటప్పుడు గీనని యాద్ చేసుకోరి. వాడు ఎవ్వడు మనోడు కాదు, మీకు పొరపాటున కూడా ఓటేయడు, నువ్వు గుర్తుపెట్టుకో, పొరపాటున కూడా వాడు నీకు ఓటేయడు. అడ్వకేట్ ఎన్నికల్లో బీసీ అడ్వకేట్ సోదరులారా, మీరు బీసీల కోట్లేయండి, మీరు బీసీల కోట్లేయండి. ఇంకెంతకాలం చదువుకున్నారు కదా, కళ్ళ ముంగట గిన్ని దారుణాలు జరుగుతూ ఉంటే ఇదే హైకోర్టులో కదా మన బీసీల రిజర్వేషన్ ఆపింది వీళ్ళు, ఇదే హైకోర్టులో వీళ్ళు మన బీసీల రిజర్వేషన్ ఆపిరు కదా.
కౌంటర్ కేసు కూడా పెట్టారు సార్. కౌంటర్ కేసు మన కౌంటర్ కేసు కూడా పెట్టారు.
బీసీ అడ్వకేట్ సోదరులారా, మీ నిర్ణయం మీదిగా. లేదు ఆయన ఈయన ఈ రెడ్డి గారు అల్ల లెక్క కాదు అని ఏముండదు. ప్రతి నాగుంబాముకు ఉండాల్సిన విషయమే ఉంటుంది. నాగుంబాముకి ఇక ఇది గరిస్తే చచ్చిపోము, ఇది గరిస్తే జర గోకినట్టు అవుతుంది, ఇది గరిస్తే నాగుంబాము నాగుంబామే, గుర్తుపెట్టుకోరు. ఈ రాజ్యం మనది కాదు. ఈ రెడ్డి ప్రభుత్వం కూలాలి, ఈ దొరల పెత్తందారుల ప్రభుత్వం కూలాలి, బీసీల ప్రభుత్వం రావాలి. తెలంగాణ రాజ్యాధికార పార్టీ మాత్రమే దీంతోటే సాధ్యమవుతుంది.
సీరియల్ నెంబర్ 7
అలాగే తెలంగాణ రాజ్యాధికార పార్టీ రాబోయేటువంటి, ఒక్క నిమిషం, తెలంగాణ రాజ్యాధికార పార్టీ రాబోయేటువంటి మున్సిపల్ ఎన్నికల్లో పోటీ చేస్తూ ఉంది.
లాక్డౌన్లో ఆర్డీఓ కౌన్సిలింగ్ జరిగిన సమయంలో మనకి.
ఏమవుతుందా? ఎన్ని రోజులు బతావు ఈ భూమి మీద? ఇంకా అందరం ఏదో ఒకనాడు చచ్చేదే, ఏదో ఒకనాడు చచ్చేదే. కానీ బతుకున్నప్పుడే ఏం చేస్తున్నాం అనేది లెక్క. దానికోసం బీసీ యువకులారా, బీసీ మేధావులారా, ఈ బీసీ ఉద్యమంలోకి రండి. ఒక్క నిమిషం మీ సెల్ ఫోన్కు పని చెప్పండి, సోషల్ మీడియా వారియర్గా నిలబడండి. ఈ అన్యాయాన్ని, ఇటువంటి అన్యాయాలు ఇది ఒక్కటే, అనేకమైనటువంటి దోపిడీలు ఉన్నాయి.
చాలా జరిగింది.
ఇంకా ఈ దోపిడీ రాజ్యాన్ని కూల్చాలంటే మీరు మీ సెల్ ఫోన్లకు పని చెప్పి సోషల్ మీడియా వారియర్లుగా మారాల్సిందే.